ఇక్కడ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలు డబుల్ డిజిట్ జపం చేస్తున్నాయి. మొత్తం 17 స్థానాలు ఉండగా అందులో 15 సీట్లు సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ వర్క్ చేస్తున్నది. రాష్ట్రంలో ప్రస్తుతం అధికారంలోకి వచ్చినందున లోక్సభ ఎన్నికల్లోనూ 15 సీట్లను సాధించి పవర్ఫుల్ గా మారాలని కోరుకుంటున్నది. పవర్లోకి వచ్చిన 100 రోజుల వ్యవధిలోనే 5 గ్యారంటీలను అమలు చేశామని చెప్తున్న సీఎం రేవంత్ తమ పరిపాలనకు లోక్సభ ఎన్నికల రెఫరెండం అని ప్రకటించారు. ఇగో ఇది ముఖ్యం ఇచ్చినాం, ఇన్ని చేసినాం, ఈ చేసిన గ్యారంటీలల్లా ఇంకా ఇన్ని మిగిలి ఉన్నాయి, ఇవి ఇప్పుడు చేస్తామని చెప్పారు. అందుకే వాళ్ళు ఏమంటారంటే ఇది రెఫరెండం. ఇప్పుడు మనం వేసే ఓటు వాళ్ళని సమర్థించినట్ట లేదా వ్యతిరేకించినట్ట అని క్లియర్ అయిపోతుంది. ఒకటి, మీ ప్రభుత్వం ఇంకా చేస్తుందనే నమ్మకంతో ఉన్నాము అని ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు. ఒకవేళ కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఇస్తే, ఒకవేళ ఇవ్వకపోతే కనీసం 12 స్థానాల్లో గెలవాలని bjp టార్గెట్ పెట్టుకుంది. 10 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధాని మోదీ ఇమేజ్తో గెలవాలని కోరుకుంటుంది. తెలంగాణకు కేంద్రం విడుదల చేసిన నిధులు, కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రచారం ప్రస్తుతం చేస్తున్నది. ఇటు బీఆర్ఎస్ 10 ఏళ్ల వైఫల్యం, స్కామ్లపై విమర్శలు చేస్తూనే మరోవైపు కాంగ్రెస్ లోపాలను ఎత్తి చూపుతున్నది. ఇంకోవైపు గతంలో 9 స్థానాల్లో విజయం సాధించిన బీఆర్ఎస్ ఈసారి దానికన్నా ఒకటి ఎక్కువే చేస్తుందని వస్తుందన్న ధీమాను ఇంకోవైపు గతంలో 9 స్థానాలు విజయం సాధించిన బీఆర్ఎస్ అని ప్రజలు ఒక్కసారి ఇలా 0 వచ్చిందనుకో ఇప్పటిదాకానే మీ పరిస్థితి అయిపోయింది. రేపోడు ఉంటాడో మాపోడు ఉంటాడో తెలియని పరిస్థితి. రేవంత్ రెడ్డి చెప్పినట్టు నువ్వు మీరు మిద్దెక్కి డప్పు కొట్టినా కూడా ఎవడు రాడు. ఒకవేళ రాత్రికి నీ దొడ్లకు ఎన్ని బర్రెలు వచ్చినాయో చూసుకోను అన్నాడు డైరెక్ట్గా. నీ దొడ్లకు కట్టేసుకో మొదలు, నీ దొడ్లకు ఎన్ని వచ్చినాయో నువ్వు చూసుకో. 9 సీట్లు వస్తాయేమో చెప్పుకుని బీఆర్ఎస్ మీకు అర్థమైపోతుంది. ఈసారి కరెంటు కోతలు, కరువు, సాగు, తాగునీటి కోసం తలెత్తిన ఇబ్బంది ఖర్చులు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రధాన పార్టీలు మరికొన్ని చోట్ల గతం కన్నా డబుల్.